Srikalahasti బార్ అసోసియేషన్ బాయ్కట్. తోటి న్యాయవాది వినోద్ నాన్నగారిని కొంతమంది దౌర్జన్యంగా కొట్టి గాయపరిచారు. ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేస్తే వారు సరిగా పట్టించుకోలేదని నిరసన వ్యక్తం చేశారు. న్యాయవాదులకే న్యాయం చేయలేని పోలీసులు సామాన్య మానవులకు ఏమి చేస్తారని ప్రశ్నించారు.
వాళ్ళు ఆపోజిట్ పార్టీస్ దౌర్జన్యంగా మ్యాన్ హ్యాండిల్ చేస్తే చంపే విధంగా ట్రాక్టర్లు వేసుకుని నాలుగు కుట్లు వేశారు. వాళ్ళ తండ్రికి పత్త పదహైదు కుట్లు పడినాయి. అయినా ఆ విషయంగా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, నేను కొట్లాడలేనని పదహైదు సూళ్ళు పోలీసు వాళ్ళకి రిప్రజెంటేషన్ ఏం పట్టించుకోవాలి. దాని తర్వాత ఇది అఫెన్స్ జరిగినా కూడా సరే అతను నన్ను ఇట్లా చంపాలని లో దెబ్బలు కొట్టినారు, రిపోర్ట్ తీసుకున్నా అతని మీద అతని దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకోవాలి. వాళ్ళ ఫాదర్ది పదహైదు కుట్లు అయితే సింపుల్ గా కేసు తీసుకుంటూ రెండు కేసులు, దెబ్బలు తిన్నవాడికి కేసే కొట్టినోడికి కేసే అని చెప్పి వాళ్ళ యొక్క పోలీసు వాళ్ళ యొక్క యాక్షన్ సక్రంగా లేదు. కాబట్టి మేము అడ్వకేట్స్ తరఫున వన్ డే కోర్టు బాయ్కాట్ చేస్తున్నాము. వాళ్ళు న్యాయం చేయాలా, తను ప్రాణహాని ఉందని చెప్పినప్పటికీ ఇమీడియట్ యాక్షన్ లేకుండా అంత కామన్ టు ఆల్ అన్నట్టుగా దెబ్బలు తిన్నా కూడా సరే అతను అతన్ని రెస్పాన్స్ చేయాలి. ఒక అడ్వకేట్ లా ప్రొటెక్ట్ చేసే అడ్వకేట్ ని రెస్పాన్స్ చేయకుండా చేశారు కాబట్టి అతని ప్రొటెక్ట్ గా మేము బార్ తరఫున వన్ డే మేము బాయ్కాట్ చేస్తున్నాం.
ఆ, కానీ
ఇంకా ఫ్యూచర్లో ఎంత ఎన్నో చేయాలి.
ఈరోజు తొట్టంబేడు పోలీసుల యొక్క నిర్లక్ష్య వైఖరి ఒక అడ్వకేట్ ప- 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 పక్షాన్ని మాదిరిగా ఉంటే ఇక సామాన్య మానవుడి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ప్రశ్నార్థకంగా మారింది.
ఆ.
సివియర్ ఇంజురీస్ తో వాళ్ళ ఫాదర్ కి పదహైదు కుట్లు పడి హాస్పిటల్ అడ్మిట్ అయింటే కూడా వాళ్ళ సింపుల్ ఎఫ్ఐ సెక్షన్ తో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటము, వీళ్ళపైన కౌంటర్ కేసులు కట్టడం చూస్తే పోలీసులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేది వాళ్ళు వాళ్ళే ఆలోచించుకోవాలి. ఈ ఒక అడ్వకేట్ కి మాదిరి జరిగింది కాబట్టి తోటి అడ్వకేట్లుగా మేము అందరం బార్ తరఫున అతనికి సపోర్ట్ చేస్తూ అతన్ని పరిరక్షించడానికి మేము మా వంతు సాయం మేము చేస్తూ మా పోరాటం మేము అతనికి బాసటగా నిలిచి చేస్తామనేసి ఇది ఇది ఈ విధంగా బైకాట్ రూపంలో తెలియజేస్తుంది.
ఈ కార్యక్రమంలో Srikalahasti bar association president Pudi Venkateswarlu, vice president Mallikarjunaiah, secretary Tulasiram, joint secretary K M Nagaraju మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, న్యాయవాదులు పాల్గొన్నారు.